ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పంగులూరు సీతమ్మ ట్రస్టుకు సంబంధించిన భూములు వినియోగించాలనే ఉద్దేశంతో ఆనాడు పంగులూరు సీతమ్మ భూములను ధారాదత్తం చేసిందని, అయితే కొందరు ఆర్యవైశ్య సోదరులు ఆ భూములను అక్రమంగా అనధికారికంగా ఇతరులకు రిజిస్ట్రేషన్ చేస్తూ డబ్బులు దండుకుంటున్నారని, దీనిపై రిజిస్ట్రార్ కార్యాలయంలో చర్యలు తీసుకోమని సంబంధిత అధికారులకు విన్నవించడం జరిగిందని మిట్టా లోకేష్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇందులో భాగంగానే జూన్ పదకొండవ తారీఖున సుమారు పది లీజు దస్తావేజులు రిజిస్ట్రేషన్ చేస్తున్నారని తెలిసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ను కలిసి వాస్తవాలు విన్నవించడం జరిగిందని, రిజిస్ట్రేషన్ చేయకూడదని క్యాన్సిల్ చేయమని తెలపడం జరిగిందన్నారు. అనుమతులు లేకుండా చేస్తున్న ప్రస్తుత నిర్మాణాలు త్వరలో అధికారులు నిలిపివేస్తారని తెలియజేశారు. ఒకవేళ ఎవరైనా అనధికారికంగా నిర్మాణాలు చేపడితే వాటిని తిరిగి తొలగించడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
అప్పుడు ధర్మకర్త నాగరాజు శెట్టి ఇరవై ఆరు ఎకరాలు అమ్ముట అమ్ముటకు ప్రయత్నించినారు. దాన్ని హైకోర్టు Tirupati పట్నం ఆర్యవైశ్య సమాజం అనే సంస్థ హైకోర్టుకు పోయి ఇరవై ఆరు ఎకరాలు అమ్ముటకు వీల్లేదని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినది. లీజ్ ఇచ్చేదానికి కానీ అది బ్యాన్లో ఉంది. ఆ ఇరవై ఆరు ఎకరాలు బ్యాన్లో ఉంది. ఎటువంటి పరిస్థితిలో కానీ మార్టిగేజ్ కానీ లీజ్ కానీ ఎనీ డీడ్ కానీ ఇచ్చేదానికి లేదని endowment officer letter to sub registrar to registrar పంపించినారు. పీ నెంబర్ ఇచ్చి దాన్ని రిజిస్టర్ చేయాలనుకున్నారు. దాన్ని అంతలోపలే ఈ లెటర్ పోయేగారికి పీ నెంబర్ ఇచ్చినారు. మొన్న దాన్ని క్యాన్సిల్ చేసినారు. ఈయన సత్యనారాయణ అనే ఆయన ఒక మాల్ కన్స్ట్రక్షన్ చేయాలని ఆయన సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళ ముగ్గురు కూతుర్ల పేరుతో ఒక మాల్ అని చెప్పి వంద మంది దగ్గర ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు డబ్బు తీసుకొని వాళ్ళని చీటింగ్ చేస్తున్నారు. అక్కడ మాల్ కట్టే ప్ర ప్రసక్తే లేదు. ఎందుకంటే అక్కడ ఆమె రాసింది ఏమంటే సత్రాలు మరియు అన్నదానం మాత్రమే చేయాలని చెప్పింది. అది కూడా ఆమె పేరుతోనే ఉన్నారని చెప్పింది. వీళ్ళు దాన్ని మాల్ అని చెప్పి వీరు కూతురు పేరుతో షిఫ్ట్ చేసి అన్న దగ్గర డబ్బు చేసుకొని డబ్బు తీసుకొని అది కూడా త్వరలో క్యాన్సిల్ అయిపోతుంది. దానికి మున్సిపాలిటీ పర్మిషన్ కానీ ఎటువంటి ఇది లేదు, ఏది ప్లాన్ అప్రూవల్ కానీ లేదు. ఒకటిన్నర ఎకరాలు ఇది మాల్ అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర వంద మంది దగ్గర ఏడున్నర లక్షల నుంచి పదహైదు లక్షల వరకు డబ్బు తీసుకున్నారు. అట్నే వంద అంకణాల లెక్క ఒక పది మంది దగ్గర రిజిస్ట్రేషన్ పెడితే దాన్ని రిజిస్ట్రారు కమిషనర్ గారు రిజిస్ట్రార్కి లెటర్ పంపిస్తే ఇమ్మీడియట్గా రిజిస్ట్రారు సబ్ రిజిస్ట్రార్కి పంపించి దాన్ని మూడు రోజుల కిందట క్యాన్సిల్ చేసినారు. దాన్ని మీ పేదవాళ్ళు పేద వయసులో మోసపోయి మీ డబ్బులు మీరు ఇమ్మీడియట్గా తీసుకుంటే మీ డబ్బులు మీకు వస్తుంది, లేకుండా ఉంటే మీ డబ్బులు హైకోర్టు, ఈ కోర్టు, మినిస్టరు, జడ్జి అని చెప్పి మొత్తం డబ్బులు వాడుకొనేసి మీకు రూపాయి కూడా ఇయ్యరు. ఎంత త్వరగా మీ డబ్బు మీరు తీసుకుంటే మీరు అంత బాగా అంత మంచిది.